Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మల సిల్క్స్ నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో Address అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి ఉందండి. అక్కడ మేడం గారు ఆల్రెడీ వీడియోలు మీకు అన్ని చూపిస్తాను, వీడియో కూడా క్లియర్ గా. సో ప్లీజ్ వీడియో చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి సంప్రదించండి.
ఓకే
గుడివాడ వారి స్ట్రీట్ లో మా షాప్ అండి. ఎవరైనా రాగలరు అంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి ఫోన్ చేయండి.
ఓకే.
ఏమైనా కాల్ డౌట్స్ ఉన్నా సరే నాకు వాట్సాప్ చేయండి.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కాటన్ ఫ్యాన్సీ ఆల్ ఐటమ్స్ ఇస్తున్నాం, ఆఫర్స్ తో సహా ఇస్తున్నాం మేడం, మంచి మంచి ఆఫర్స్. సో first item చూపెట్టేది మీకు కాటన్ శారీస్ అండి.
Okay ఓకే, కాటన్ సమ్మర్ కదా, చక్కగా మనకి కాటన్ శారీస్ చూపిస్తున్నారండి.
ఎస్ మేడం, ఇప్పుడు చాలా మంది జాకెట్ లేకుండా అడుగుతున్నారండి, ఎందుకంటే జాకెట్ ఉన్నాయి వాళ్ళకి సరిపోవట్లేదు అంటున్నారు.
ఓకే,
సో జాకెట్ లేనిది మంచి క్వాలిటీ అడుగుతున్నారు మేడం. సో జాకెట్ లేనిలో ఇవన్నీ యాక్చువల్లీ 350 రేంజ్ అండి. బట్ ఇప్పుడు జాకెట్ లేవుగా అయితే మనకి రేట్ హోల్సేల్ గా కేవలం 1000కి 4 ఇస్తున్నాం మేడం.
1000కి 4, ఓన్లీ 250 అండి.
Yes madam, yes madam.
చాలా బాగుంది.
క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి, చక్కగా కలర్స్ కూడా బాగుంటాయి.
డిజైన్స్ కూడా బాగున్నాయి సార్.
చాలా వరకు జనాలకి ఇప్పుడు ఏంటంటే మీటర్ బ్లౌజ్ అనేది అడుగుతున్నారు ఎక్కువ.
అవునవును,
సో ఆ బేసిక్ మీద ఉంటే ఈ అన్ని ఐటమ్ అనేది చాలా బాగా పనికి వస్తుందండి. 1000కి 4 అంటే
అవును. అయితే 4 తీసుకోవాలా సార్ కంపల్సరీ?
కంపల్సరీ 4 అండి. సింగిల్ శారీ మాత్రం మేము ఆ సిస్టమే లేదండి, ఎందుకంటే మాదంతా హోల్సేల్ బేసికే.
ఓకే
సో డిజైన్స్ కలర్స్ చాలా బాగుంటాయండి, అసలు దాంట్లో మాత్రం ఏ మాత్రం డౌట్ ఉండదు.
ఓకే, చాలా బాగున్నాయి సార్. 1000కి 4.
Yes madam,
okay, ఇదైతే టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే రాదు. 1000కి 4 శారీస్. సో అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ చూడొచ్చు. నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్?
ఇవి ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
ఓకే,
లైట్ వెయిట్ శారీస్ అనేది చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు. ఇది వచ్చి రిచ్ పళ్ళు అండి.
ఓ బాగుంది పళ్ళు. లెనిన్ వస్తుందా సార్ ఇది ఫ్యాబ్రిక్?
ఎస్ మేడం, లెనిన్ వస్తుంది మేడం.
లెనినేనా?
లెనిన్ పార్టీ వేర్ ఐటమ్ అన్నమాట.
బాగున్నాయి.
యాక్చువల్లీ మార్కెట్ లో ఇవన్నీ సిల్వర్ బుటీస్ కూడా వస్తాయి మేడం, చూడండి.
ఇది గోల్డ్ వస్తుంది కదా.
గోల్డ్ వచ్చింది. ఈ మార్కెట్ లో 14 నుంచి 1500 ఆ రేంజ్ లో నడుస్తుంది మేడం మార్కెట్ లో ఎక్కువ. బట్ ఇప్పుడు ఇవన్నీ మనం కూడా ఇది హోల్సేల్ గా ఇస్తాం మేడం.
ఓకే,
ఏ శారీ తీసుకోండి కేవలం 750 రూపాయలు madam. Yes madam, only 750.
750 rupees. Okay,
వీటిలో మీకు కలర్స్ ఇస్తాం మేడం.
చాలా బాగుంది సార్. చాలా లైట్ వెయిట్ గా ఉంది, శారీ కూడా బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయి కదా సార్?
Yes madam, ఇది ఫస్ట్ కలర్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఏమో సెకండ్ కలర్ అండి. Third colour, fourth colour,
Okay, ఇవి fancy colours వచ్చాయి.
yes madam, fancy colour.
Okay.
So overall గా 6 కలర్స్ అండి. ఏ శారీ తీసుకోండి కేవలం జస్ట్ ఓన్లీ 750 అండి. క్వాలిటీ పరంగా చూస్తే నెంబర్ 1 క్వాలిటీ అండి, అది మాత్రం గ్యారంటీ.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ పట్టు అండి, చాలా బాగుంటుందండి ఈ ఐటమ్.
ఓకే, కలర్ అయితే చాలా బాగుంది.
పళ్ళు అవుతుంది, ఇది మొత్తం శారీలా వస్తుంది మేడం.
ఓకే, బాగుంది sir.
Super hot cake collection అండి. వీటిలో స్పెషల్ అండి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
బ్లౌజా? okay.
Yes madam, complete గా వర్క్ బ్లౌజ్ ఇస్తాడు.
చాలా బాగుంది కలర్ అసలు. ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇవన్నీ మేడం మనం మార్కెట్ లో 950 నుంచి 1000 పైన అమ్మాం మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఆఫర్లు వచ్చినాయి, ఇవి కూడా మంచి.
ఓకే.
ఇప్పుడు ఏ సైన్ తీసుకోండి కేవలం 675 రూపాయలు మేడం.
ఓకే, 675 రూపాయలు.
ఎస్ మేడం, వీటిలో కలర్స్ కూడా వస్తాయి madam.
ఓకే, ఇది బ్లౌజ్.
Second colour,
వీటిలో ఇవి colours.
third colour,
Okay,
fourth colour. Same ఇదే స్టైల్లో ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం.
డిజైన్ చేంజ్,
సేమ్ రేంజ్ అండి, 675.
లక్ష బుట్టి టైప్ లో వస్తుంది.
ఎస్ మేడం, లక్ష బుట్టి స్టైల్ వస్తుంది.
ఓకే, ఇవి కలర్స్.
సో ఏ శారీ తీసుకొచ్చండి మీరు, కేవలం 670 అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి పెట్టుబడులకి కానీ పెళ్లి కూతురు కానీ బ్రైడల్ వేర్ గా చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది ప్యూర్ జార్జెట్ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇది సెకండ్ క్వాలిటీ కాదండి, ఫస్ట్ క్వాలిటీ. ఇది అన్ని బాటిక్ ప్రింట్ లాగా వచ్చి షిబోరి ప్రింట్ అంటారండి. ఇది సిల్వర్ వర్క్ వచ్చిందండి. కింద బార్డర్ కూడా వర్క్ ఇస్తాను చూడండి. Have close look madam. Actually ఇవన్నీ ఎస్ మేడం, 650 700 అమ్మింది ఐటమ్స్ మేడం.
స్టోన్ వర్క్ వచ్చింది కదా. ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
బట్ ఇప్పుడు ఇవి కూడా మనం తగ్గించిస్తున్నాం మేడం. ఏ సైనా తీసుకోండి కేవలం 490 రూపాయలు మేడం, 495 ఓన్లీ.
ఓకే, 400.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, 6 కలర్స్ వస్తాయి.
ఓకే.
క్వాలిటీ పరంగా చూస్తే చాలా హై క్వాలిటీ అండి.
ఓకే.
6 కలర్స్ చూపించేది. Third colour, fourth colour, fifth colour, ఇది ఒక 6th colour madam.
Okay.
ఏ సైన్ తీసుకోండి మేడం, కేవలం జస్ట్ ఓన్లీ 495 మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ పట్టు అండి, చిక్క గోల్డ్ బార్డర్ వస్తుంది మేడం.
క్లాసీ కలర్ వచ్చింది బార్డర్.
సూపర్ క్వాలిటీ మేడం ఇది.
ఓకే, పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
ఇది మనం చాలా హెవీగా రిపీటేషన్స్ చేసాం మేడం శారీస్.
అవును.
మంచి ఆర్డర్స్ మాత్రం సూపర్ వచ్చినాయండి.
ఓకే,
లాస్ట్ వీడియోలో మనం 750 పెట్టాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇంకా కొద్దిగా తగ్గిస్తాం మేడం, ఓన్లీ 695 ఇస్తాం మేడం.
ఎంత సార్? 695. ఓకే, బాగున్నాయి.
అయితే వీటిలో మీకు కలర్స్ కూడా వస్తాయి మేడం, 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
Second colour, ఇది వచ్చి థర్డ్ కలర్,
ఓకే.
ఇది వచ్చి ఫోర్త్ కలర్. అయితే వీటిలో మనం ఇంకో ఆఫర్స్ లో కొన్ని ఐటమ్ ఇంకా దీనిలో కోంబో ప్యాక్ వచ్చింది మేడం.
ఆహా,
ఇప్పుడు ఇది ప్యారెట్ డిజైన్ మణిపూరి కోట అంటారు మేడం.
అవును.
ఇది లాస్ట్ వీడియోలో 950 ఇచ్చాను. ఇప్పుడు ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఉంది మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 695 మేడం.
ఇవి కూడా 695 పెట్టారు.
ఎస్ మేడం, అది కూడా ఆ రేట్కి ఇస్తాం 695కి.
ఓకే. వీటిలో కూడా ఒక 4 కలర్స్ ఉన్నాయా?
Yes madam, 4 colour designs ఇంకా వస్తాయి మేడం.
ఆహా, డిజైన్స్ ఉన్నాయి. ఓకే.
ఇప్పుడు చూసింది ఇది చిన్న బార్డర్ మేడం.
అవును, బిగ్ బార్డర్ వస్తుంది.
ఇప్పుడు మనం చూసేది ఇది పెద్ద బార్డర్ మేడం.
ఓకే.
కొంత లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు మేడం, చాలా చక్కగా ఉంటుంది మేడం.
అవును.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
Okay, blue and pink colour.
Yes madam.
Total colours ఇవేనా సార్?
ఇంకో కలర్ వచ్చింది మేడం, రాణి కలర్ వచ్చింది మేడం. అది కూడా మీకు చూపిస్తాను.
Okay
4 కలర్స్
ఓకే.
ఓన్లీ 695 రూపాయలు మేడం.
నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇవి మంచి ప్రీమియం క్వాలిటీ కాటన్ అండి.
ఓకే.
అంటే కొద్దిగా మనకి గంజి కూడా అక్కర్లా దీనికి, అంత బాగుంటుందండి క్వాలిటీ.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇది అంటే యాక్చువల్లీ ప్రీమియం క్వాలిటీ, కొద్దిగా ఫంక్షన్ వేర్ లాగా ఉంటుంది క్వాలిటీ.
ఓకే.
యాక్చువల్లీ అన్ని 650 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇవి కూడా ఏంటంటే మనకి మంచి క్వాలిటీ తక్కువ రేట్లో వచ్చిందండి.
ఎంత సార్ ఇది?
ఇది పళ్ళు వచ్చింది మేడం. రేట్ వచ్చి ఓన్లీ 495 రూపాయలు మేడం.
495. బ్లౌజ్ ఉంటుందా?
ఎస్ మేడం, బ్లౌజ్ ఉంటుంది మేడం. సో బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే. ఓకే, బాగుంది.
ఇది బ్లౌజ్ అండి, 495 అండి.
495 rupees only. ఓకే.
అంటే యాక్చువల్లీ టు బీ ఫేర్ గా చెప్పాలంటే ఈ ఓన్లీ అమ్ముకునే వాళ్ళకండి. ఈ 1 1 శారీ అంటే 25 రూపీస్ ఎక్స్ట్రా పడిద్దండి.
ఓకే, సింగిల్ శారీ అయితే ఇంకో 25 ఎక్స్ట్రా పడుతుంది.
ఎందుకంటే మా దగ్గర ఎక్కువ 99% మా షాప్ వచ్చే వాళ్ళు అమ్ముకునే వాళ్ళే. సో ఆ బేసిక్ మీద ఆ రేట్స్ ఇస్తున్నామండి. సింగిల్ శారీ మాత్రం 25 ఎక్స్ట్రా పడిద్దండి.
ఓకే, సింగిల్ అయితే 520 పడుతుంది. ఓకే.
ఇది బ్రాండెడ్ క్వాలిటీ అండి. కలర్స్ 10 కలర్స్ వస్తాయండి.
బాగున్నాయి సార్, కలర్స్ అన్ని బాగున్నాయి.
సారీ 8 కలర్స్ అండి.
8 కలర్స్. ఓకే.
ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 495, 25 రూపీస్ ఎక్స్ట్రా ఒకవేళ ఒక్కొక్క శారీ తీసుకుంటే.
49 సింగిల్ అయితే. okay.
Yes madam.
Next ఏం శారీ సార్?
ఇది పైతానీ పట్టు శారీస్ మేడం.
ఆహా, ఓకే,
మంచి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి.
బాగుంది. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుంది.
సూపర్ క్వాలిటీ అండి. లుకింగ్ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. శారీ అనేది ఇలా వస్తుంది మేడం.
మంచి లుక్ ఉంది సార్, బాగుంది.
వీటిలో కచ్చింగ్ కూడా మీకు అస్సలు కనపడదు మేడం, మొత్తం నిండుగా వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు పళ్ళు బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ అండి. ఇది చూసారా, కచ్చింగ్ మొత్తం నిండుగా ఉంది.
అవును, బాగుంది.
యాక్చువల్లీ ఇవన్నీ 14 నుంచి 1500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇది కూడా మనం ఆఫర్స్ లో ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ 695కి ఇస్తాం మేడం.
695.
వీటిలో కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇట్లా ఇవి కలర్స్.
డిజైన్స్ కూడా వస్తాయండి.
ఓకే, టోటల్ లుక్ అయితే ఇది ఇలా ఉంటుంది. 695 రూపీస్ అండి ఓన్లీ. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
ఇదేమో రాయల్ బ్లూ కలర్,
ఓకే, బాగుంది.
ఇదేమో ఆరెంజ్ కలర్.
ఓకే,
ఎంత బాగుందో ఒక ఐడియాగా చూపిస్తాను అనమాట.
695 కదా సార్?
ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయి మ్యామ్, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఫస్ట్ లక్ష బుటాలో కూడా కలర్స్ వచ్చినాయి.
ఓకే, బ్లూ.
కొన్ని ఏమో ప్లాస్టిక్ బ్లాక్ బాక్స్ లేకుండా కూడా వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
Yes madam, same price 695 madam.
ఇది కూడా same price. Okay okay,
So total ఈ స్టాక్ అండి. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 695.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది మంచి డిజైనర్ శారీ అండి, లైట్ వెయిట్ చందేరి సిల్క్ అండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఈ పళ్ళు శారీ టోటల్
శారీ మొత్తం ఇది వస్తుంది మేడం లుక్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం, చక్కగా
ఓకే, ఎంత సార్ కాస్ట్ ఇది?
ప్లెయిన్ బ్లౌజ్. ఇవన్నీ యాక్చువల్గా 600, 650, 6 ఎన్నో వస్తుందండి. బట్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. ఇవి కూడా ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 395 ఇస్తాం madam. Yes madam, only 395 ఇస్తున్నాం.
395 ఓకే, చాలా బాగుంది.
వీటిల్లో కలర్స్ కూడా వస్తాయి మేడం.
వీటిలో ఇవన్నీ కలర్స్.
కలర్స్ చూపిస్తాం మేడం. ఇది వచ్చి second colour madam, third colour, fourth colour, fifth colour, sixth colour.
Okay,
ఇట్లా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇప్పుడు last time light colours వచ్చినాయి, డార్క్ కూడా అవైలబుల్.
okay, ఓకే, ఓకే, ఇవి కలర్స్.
ఏ సైజ్ తీసుకోమని ఓన్లీ 395.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ అండి, మంచి క్లాస్ ఐటమ్ అండి, ఫంక్షన్ వేర్ గా
ఓకే, బాగుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 1000 పైనే ఉంటుందండి. బట్ ఇవన్నీ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇస్తాడు.
ఆహా,
మనం ఇప్పుడు ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 690 రూపాయలకి ఇస్తాం madam.
Okay, 695 rupees only.
Super sales item madam ఇవి.
చాలా బాగుంది సార్, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే, ఓన్లీ 695 రూపీస్. ఇది ఇంకొక వైట్.
సో వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి.
రకరకాల డిజైన్స్ చూడండి, ఇంకా బాగున్నాయి కలర్స్,
ఓకే, వాటిలోనే డిజైన్స్ చేంజ్ అవుతుంది కదా.
చాలా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, బాగుందండి. ఇది క్రీమ్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది.
ఇది ప్యూర్ డిజిటల్.
ఇది కూడా చాలా బాగుంది. ఓకే, వీటిలో ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇది పిస్తా గ్రీన్ వస్తుంది. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
ఇది వచ్చి నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది ఒక design,
The last most beautiful అండి, గ్రే కలర్.
చాలా బాగుంది ఇది. ఓకే,
సో ఏ సైజ్ తీసుకుంది మేడం? కేవలం జస్ట్ 695 మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి stone work saris madam, మంచి జార్జెట్లు వచ్చారు మేడం.
okay,
ఇవన్నీ యాక్చువల్గా మార్కెట్లో 450 నుంచి 470 ఆ రేంజ్ నడుస్తుందండి. బట్ ఇది మనం హోల్సేల్ గా మనం ఇచ్చే రేట్ ఓన్లీ కేవలం 395 madam.
ఓకే, 395.
Yes madam.
Okay, మంచి గ్రే కలర్ అండి ఇది. ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ ఓన్లీ 395 రూపీస్ అండి.
వీటిలో ఇంకోటి డిజైన్ వస్తుంది, అది కూడా థ్రెడ్ వర్క్ లో వస్తుంది.
ఓకే, 395లోనే ఇది ఇంకొక design.
Yes madam.
Okay,
First మేము చూపెట్టింది అది 690, ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది సెకండ్ క్వాలిటీ అండి. రెండు క్వాలిటీకి తేడా కూడా చూపించడానికి ఇవన్నీ మీకు చూపిస్తాను అనమాట.
ఓహో, ఓకే, 395.
ఎస్ మేడం, ఏ శారీ తీసుకుంటే 395 మేడం.
నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవి viscose georgette saris madam.
Okay,
Viscose georgette అనేది చాలా బాగుంటుంది, ఫంక్షన్ వే లుకింగ్ గా ఉంటుందండి. యాక్చువల్లీ మార్కెట్ లో ఈ రేంజ్ వచ్చి 450 ఆ రేంజ్ ఉంటుందండి.
ఓకే,
బట్ ఇది మన సెమీ విస్కోస్ అండి, ప్యూర్ విస్కోస్ కాదు. సో మనం ఇప్పుడు ఇచ్చే రేట్ మాత్రం కేవలం 295కి ఇస్తాం madam. Yes madam, only 295.
295. Okay,
వీటిలో మీకు కలర్స్ చాలా వస్తాయండి.
ఓకే, కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
గ్రే కలర్ అండి, ఇది వచ్చి గ్రీన్ colour అండి.
Only 295.
Only 295 madam.
Okay, single అయినా ఇస్తారు సార్?
Single ఇవ్వండి మేడం, 3 శారీస్ మినిమం అండి.
3 శారీస్ తీసుకోవాలా?
సింగిల్ మాత్రం నో ఛాన్స్ అండి.
ఓకే, ఓకే,
సో చాలా చక్కగా ఉంటుంది, లైట్ వెయిట్ మేడం, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి.
చాలా లైట్.
సో చాలా చక్కగా ఉంది.
అవును,
కలర్స్ కూడా వస్తాయి వీటిలోనే.
ఆహా, డిజైన్స్ కూడా వస్తాయి.
295 అండి ఇవన్నీ.
ఓకే,
సో చాలా చక్కగా ఉంటాయి డిజైన్స్.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది. ఏ శారీ అయినా 3 శారీస్ తీసుకోవాలి. 295 రూపీస్ అండి సింగిల్ శారీ.
సింగిల్ శారీ మాత్రం 325 తక్కువ ఇవ్వన్నామండి. ఎక్కువ మాకు అమ్ముకునే వాళ్ళ సెక్షన్ అండి ఎక్కువ.
395 sir.
295 అండి.
295. Okay okay, 295.
కలర్స్ చాలా వచ్చినాయండి.
అవును.
వీటిలో షిబోరి డిజైన్స్ కూడా వచ్చినాయండి. ఇది కూడా సేమ్ ఆ రేంజ్.
ఇదో డిజైన్. ఓకే.
సో ఏ సైజ్ తీసుకోండి, కేవలం 295 madam.
295 rupees only. Next ఏం శారీ సార్?
ఇది బుట్టబొమ్మ డిజైన్ అండి, బాగా నడుస్తుంది మార్కెట్ లో.
ఓకే.
ఇప్పుడు మన ఇది రెగ్యులర్ యూజ్ ఐటమ్ చూపిస్తాం మేడం. ఇవన్నీ మంచి ఆఫర్స్ ఉన్నాయి మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, 1000కి 6 మేడం.
1000కి 6?
Yes madam.
Okay.
ఇప్పుడు మనకి గుడి ప్రతిష్ట అయినా, రోజువారికైనా, ఫంక్షన్స్ కి పెట్టుబడికైనా ఈ ఐటమ్ అనేది చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే.
వీటిలో డిజైన్స్ అనేది చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
బాగుంది. ఇవన్నీ కలర్స్.
కలర్స్ అండి.
క్రీమ్ కలర్.
దీంట్లో ఇంకా డిజైన్స్ అనేది ఇదిగోండి.
ఎంత సార్ ఇవి కాస్ట్?
1000కి 6 మేడం.
1000కి 6.
ఇదిగోండి సెకండ్ డిజైన్ అండి ఇది.
వీటిలో ఏదో డిజైన్. పౌడర్ క్రేప్ వస్తుంది కదా సార్?
ఎస్ మేడం. ఇది థర్డ్ డిజైన్ అండి.
ఓకే. సింగిల్ సారీ ఇవ్వరుగా?
సింగిల్ శారీ మేడం, 6 శారీస్ మినిమం అండి. ఇది ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్ అండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
అంటే అన్ని ఓపెన్ చేయడం చాలా కష్టం అండి. యాక్చువల్ 1000కి 6 అంటే ఎవరు ఓపెన్ చేయరు.
ఓకే.
సో వీటిలో ఏమైనా మీరు సెలెక్షన్ చేసుకోండి, కేవలం 1000కి 6 ఇస్తాం మేడం.